నల్గొండ మున్సిపాలిటీలో పూర్తి స్థాయిలో కావలసిన మౌలిక వసతులపై ప్రణాళిక రూపొందించాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మున్సిపల్ అధికారులను ఆదేశించారు. మున్సిపాలిటీలో నూతన డంపింగ్ యార్డ్ నిర్మాణానికి స్థలాన్ని చూడాలని అన్నారు. బుధవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మున్సిపాలిటీపై నిర్వహించిన సమీక్షా సమావేశంలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ నల్గొండ మున్సిపాలిటీలో నూతన డంపింగ్ యార్డ్ నిర్మాణానికి స్థలాన్ని చూపాలని, స్లాటర్ హౌస్ నిర్మించేందుకు ప్రణాళిక రూపొందించాలని, ఎక్కడా ఓపెన్ డ్రైనేజీ లేకుండా చూడాలని, పట్టణం చుట్టూ మినీ డంపింగ్ యార్డులు ఏర్పాటు చేయాలని, అలాగే నల్గొండ మున్సిపాలిటీలో పారిశుద్ధ్యంలో భాగంగా తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి కార్యక్రమాన్ని కొనసాగించాలని అన్నారు. ప్రస్తుతం ఉన్న కలెక్టరేట్ కార్యాలయంలో 30 కోట్ల రూపాయల వ్యయంతో నూతన బ్లాక్ను నిర్మించేందుకు ఇదివరకే మంజూరు చేయడం జరిగిందని, సాధ్యమైనంత త్వరగా టెండర్లను పిలిచి 6 నెలల్లో ఈ బ్లాక్ నిర్మాణాన్ని పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. డైట్ కళాశాల ముందున్న శిథిలావస్థలో ఉన్న ప్రహరీని పూర్తిగా తీసేసి కొత్త ప్రహరీ నిర్మాణం చేపట్టాలని ఆదేశించారు. పట్టణంలో మొత్తానికి సెంట్రల్ లైటింగ్ పూర్తి చేయాలని అన్నారు. వచ్చే వేసవిని దృష్టిలో ఉంచుకొని పట్టణంలో ప్రతిరోజు ప్రతి ఒక్కరికి 100 లీటర్ల తాగునీటిని అందించే విధంగా ప్రణాళిక రూపొందించాలని, పట్టణంలో పాత వాటర్ ట్యాంకులు 16 ఉండగా అమృత్లో మరో 10 కొత్త ట్యాంకుల నిర్మాణం చేపట్టడం జరిగిందని, ఇందుకు తగ్గట్టుగా స్టోరేజ్ కెపాసిటీ పెంచి తాగునీటి సరఫరాకు చర్యలు తీసుకోవాలన్నారు. త్వరలోనే నిర్వహించనున్న మున్సిపల్ జనరల్ బాడీ సమావేశం నాటికి అన్ని ప్రతిపాదనలతో సిద్ధం చేసి సమర్పించాల్సిందిగా ఆదేశించారు. అలాగే హాలియా మున్సిపాలిటీకి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజీతో పాటు అన్ని రకాల మౌలిక వసతుల కల్పనకు నాగార్జున సాగర్ శాసనసభ్యులు కుందూరు జైవీర్రెడ్డిని సంప్రదించి డిపిఆర్ను రూపొందించాలని మంత్రి ఆదేశించారు. మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, నాగార్జున సాగర్ శాసనసభ్యులు కుందూరు జైవీర్రెడ్డి, జిల్లా collector Ila Tripathi, Nalgonda municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Abbagoni Ramesh Goud, Nalgonda RDO Ashok Reddy, public health superintendent engineer Venkateswarlu, municipal commissioner Musab Ahmed తదితరులు ఈ సమీక్షా సమావేశానికి హాజరయ్యారు.